హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన కస్టమర్ ఒకరికి LED board making and flex printing కి మంచి దమ్ముని డెస్క్టాప్ కావాలని వచ్చారు. వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం Intel i5 12th generation F processor, Gigabyte motherboard, Crucial DDR4 16 GB RAM రెండు, Western Digital Blue NVMe SSD.
ఎప్పుడు ఇదేనా కొత్త చెప్పు.
చాలా పెద్ద ఫైల్స్ తో వర్క్ చేస్తారు కాబట్టి Gigabyte RTX 3050 6 GB graphic card. ఈ మొత్తాన్ని పవర్ చేయడానికి Ant Esports 600 watt SMPS choose చేసుకున్నాం. యాజ్ యూజువల్ గా ముందు బోర్డు మీద ప్రాసెసర్ ని, ర్యామ్స్ ని అండ్ ఎస్ఎస్డి ని ఫిక్స్ చేసేసుకున్నాం. క్యాబినెట్ లో ముందుగా పవర్ సప్లై, ఆ తర్వాత ఈ మదర్ బోర్డ్ సెటప్ మొత్తాన్ని జాగ్రత్తగా ఫిక్స్ చేసేసుకోవాలి. కేబుల్స్ ఎక్కడ హ్యాంగ్ అవ్వకుండా ఆర్గనైజ్ చేసుకోవాలి. వీళ్ళు ఎల్ఈడి బోర్డ్ మేకర్స్ కాబట్టి మంచి కలర్స్ ఉన్న ఆర్జీబీ ఫ్యాన్స్ ఉన్న క్యాబినెట్ ని సెలెక్ట్ చేసుకున్నాం. ఫైనల్ గా CPU ఆన్ చేసి బయోస్ లో ఉన్న సెట్టింగ్స్ అన్ని జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. డిజైనింగ్ చాలా బాగుండే Dell IPS 24 inch monitor with Dell wireless keyboard and mouse తీసుకున్నారు. అండ్ ఫైనల్ గా వాళ్ళ బిజినెస్ కూడా ఇంతే కలర్ఫుల్ గా బాగుండాలని కోరుకుంటూ సెండ్ ఆఫ్ ఇవ్వడమే. మీకు కూడా ఇలాంటి డెస్క్టాప్స్ బిల్డ్ చేయాలంటే కింద కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇన్స్టాని ఫాలో అయిపోండి.